జయలక్ష్మీనారాయణ. అసలు ధనుర్మాసం యొక్క విశేషము మనం తెలుసుకుంటే, ధనుర్మాసంలో ఎవరు పూజ చేసినా సరే వారు పన్నెండు సంవత్సరాల వరకు పూజ చేసిన ఫలితాన్ని పొందుతారంట. అంటే తెల్లారగట్లే లేచి పూజ చేయడం వల్ల అంతటి ఫలితాన్ని పొందుతారయ్యా. ఆనాడు కృష్ణుడితో చేరి కాత్యాయని వ్రతం చేసి వాళ్ళు భగవంతుడే భగవంతుడి యొక్క సాన్నిహిత్యాన్ని పొందారు. కాబట్టి మనం కూడా అలాంటి వ్రతాన్ని ఆచరిద్దాం. అలాంటి వ్రతాన్ని ఎలాంటి నియమాలతోటి ఆచరిద్దాము అని అంటే తెల్లారగట్లే లేవడము, తెల్లారగట్లే లేచి ఆ తెల్లారగట్లే లేచి తర్వాత ఏం చేస్తాం, మళ్ళీ మనకి నిత్యకృత్యాల్ని తీర్చుకుని స్నానం చేసి చక్కగా భగవత ఆరాధన చేసి ఇవాల్టి పాసురాన్ని చదువుకుని ప్రతిరోజు ఒక పాసురం కింద అమ్మవారు పాటల మాలని స్వామికి సమర్పించింది. మనమంతా పుష్ప మాలికల్ని సమర్పిస్తూ ఉంటాము, తులసి మాలికల్ని సమర్పిస్తూ ఉంటాం. అమ్మవారు తన భక్తి మాలని ఆ స్వామికి సమర్పించి స్వామిలో ఐక్యమైంది. తనే కాదు, తనతో పాటు అందరూ ఐక్యమయ్యారు. అయితే ఇది తెల్లారగట్లే లేచి చేయాల్సిన వ్రతము. అయ్యా మాకు చాలా ఆరోగ్యం బాగుండదు, మేము పొద్దున్నే లేవలేము, మా వల్ల అవ్వదు అని అంటే ప్రయత్నం చేయండి. మీ ప్రయత్నమే మీకు ఫలితాన్ని ఖచ్చితంగా ఇస్తుంది. ఒకవేళ మీ ప్రయత్నం కూడా మీకు ఫలించకపోతే మీరు లేచిన సమయం కొంచెం సూర్యోదయం అయ్యేలాగా చూసుకుని ఆ సమయాన్ని లేచి చక్కగా భగవతారాధన చేసి ముద్గాన్నాన్ని స్వామికి నివేదన చేయడం. దీంట్లో మూడు పర్యాయాలుగా ఈ వ్రతం నడుస్తూ ఉంటుంది. ఏంటి అని అంటే మొదటి ఐదు పాసురాలకి ఒక విధంగా, తర్వాతి పది పాసురాలు ఒక విధంగా, తర్వాతి పదిహేను పాసురాలు ఒక విధంగా మనకి ఆరాధనా నియమాలు జరుగుతూ ఉంటాయి. ఇలా ఆ భగవంతుణ్ణి చేరడానికి అనేక మార్గాలైతే అమ్మ ఏం చెప్తుందనంటే గనక కలియుగంలో భగవంతుణ్ణి చేరడానికి నామమే అమృతమైన సాధనము అని చెప్తుంది. ఆ నామం ఎలాంటిదయ్యా అంటే గనక ఆయన నామాన్ని మనం చదువుతూ పోతూ ఉంటే అంట తొండరడిప్పొడి ఆళ్వారు అంటారు, ఏంటయ్యా నీ నామాన్ని పట్టుకున్నాను చాలు, నా నోట్లో అమృతము ఊరినట్టు ఊరుతూనే ఉంది, అది మధువుగా నేను గ్రోలుతూ ఉంటే ఎంత తీయగా ఉంది, ఎంత ఆస్వాదిస్తున్నా, ఎంత అనుభూతి చెందుతున్నా ఆ అనుభూతి తగ్గట్లేదే అంటే పరమాత్ముడు వచ్చి చెప్తాడట, రంగనాథుడు వచ్చి తొండరడిప్పొడి ఆళ్వారిని అడుగుతారట, నన్ను ఆరాధన చేసిన వారిని, నన్ను పొందాలనుకునే వారికి నేను ఒక లోకాన్ని ఇస్తానయ్యా, ఆ లోకం నీకు కూడా ఇస్తాను, ఏమంటావు అని అంటే, ఎందుకయ్యా ఆ లోకాలన్నీ, ఇంతటి ఆనందము ఇంతటి అనుభూతి ఆ లోకంలో నాకెక్కడ లభిస్తుంది, నాకు లభించింది ఈ నామస్మరణతోటి, అది చాలు కదా అని అంటట అని అమ్మవారు చెప్తూ ఉంటుంది. ఆచార్యులని ఎలా ఆశ్రయించాలి, మనం ఎలా భగవంతుణ్ణి పొందాలి, భగవంతుణ్ణి పొందాలంటే ఎవరెవరిని ఆశ్రయించాలి, ఎలాంటి ఆశ్రయంతో ఎలాంటి ఆరాధనతోటి భగవన్నామ సంకీర్తనం మనం చేయగలుగుతాము అని తెలియజేసేదే తిరుప్పావై వ్రతం. మళ్ళీ కలుద్దాం.